అద్వైత పురుషుడైన సమతామూర్తి జగద్గురువు శ్రీ రామానుజాచార్యులు పుణ్యఫలమే అలనాటి గోవిందరాజపట్నం ఈనాడు tirupati నగరమైంది. పదకొండు వందల ముప్పై ఫిబ్రవరి ఇరవై నాలుగున ఆవిర్భవించిన ఈ నగరానికి శనివారం ఎనిమిది వందల తొంభై నాలుగవ జన్మదిన వేడుకలను పుర ప్రజలందరూ అత్యంత వైభవంగా నిర్వహించారు. సహజంగా సినీ ప్రముఖులు, రాజకీయ, వ్యాపార సెలబ్రిటీలతో పాటు ఎక్కువ మంది పుట్టినరోజు వేడుకగా జరుపుకోవడం చూస్తుంటాం. కానీ భారతదేశంలో ఏ నగరానికి లేని పుట్టినరోజు ఒక్క tirupati నగరానికి మాత్రమే ఉండడం మనకు దక్కిన అరుదైన గౌరవం. సమతామూర్తి జగద్గురువు శ్రీ రామానుజాచార్యులు తన స్వహస్తాలతో పదకొండు వందల ముప్పై ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన గ్రామ ఈశాన్యంలోని నాలుగు కాళ్ల మండపం వద్ద పునాది వేసినట్లు చరిత్రలో నిరూపితమైంది. అద్వైత పురుషుడైన సమతామూర్తి పుణ్యఫలమే tirupati నగరమైంది. ఇందులో భాగంగా శనివారం ఎనిమిది వందల తొంభై నాలుగవ పుట్టినరోజు వేడుకలకు tirupati నగరాన్ని సుందరంగా ముస్తాబు చేసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు మూలకర్త అయిన ttd ధర్మకర్తల మండలి అధ్యక్షులు ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి సారథ్యంలో జరిగాయి. ఆధ్యాత్మిక క్షేత్రమైన tirupati నగరానికి పుట్టినరోజు ఉందన్న విషయాన్ని tirupati ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి మేధావులు, పండితులతో కలిసి రెండు వేల ఇరవై రెండులో ప్రకటించారు. చరిత్ర, పురాణ, ఇతిహాసాల ఆధారంగా అద్వైత పురుషుడైన రామానుజాచార్యులు చేతుల మీదుగా tirupati నగరం పురుడు పోసుకుందని సమాజానికి చాటి చెప్పారు. ఈ క్రమంలో ttd, నగరపాలక సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో శనివారం జరిగిన tirupati నగర ఎనిమిది వందల తొంభై నాలుగవ పుట్టినరోజు వేడుకలను శ్రీవారి బ్రహ్మోత్సవాలను తలపించేలా నిర్వహించడం పట్ల ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. స్థానిక శ్రీ గోవిందరాజ స్వామివారి ఆలయం నుంచి ప్రారంభమైన శోభాయాత్ర కర్ణాల వీధి, బేరివీధి, కృష్ణాపురం ఠాణా, గాంధీ రోడ్డు మీదుగా నాలుగు కాళ్ల మండపం వరకు సాగింది. ఈ శోభాయాత్రలో T T D chairman Bhumana Karunakar Reddy, T T D E O A V Dharmareddy, J E O Veerabrahmam, M P Gurumurthy, mayor Sirisha, deputy మేయర్లు ముద్రనారాయణ, భూమన అభినయ్ రెడ్డి, కార్పొరేటర్లు పాల్గొన్నారు. మంగళ వాయిద్యాలు, కోలాటాలు, చెక్క భజనలు, కళా బృందాల నృత్యాలు, దేవతామూర్తుల వేషధారణలు, తిరువీధుల్లో భక్తులు పసుపు కుంకుమ నీళ్లతో స్వాగతం పలుకగా శోభాయాత్ర సందడిగా సాగింది. నాలుగు మాడవీధుల్లో పెద్ద పెద్ద ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశారు. భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అటు ttd, ఇటు నగరపాలక సంస్థ, మరోవైపు పోలీస్ శాఖ ప్రత్యేక చర్యలు చేపట్టింది.
చిదంబరం నుంచి తీసుకుని వచ్చినటువంటి గోవిందరాజ ప్రతిమను ప్రతిష్ఠించటంతో పాటు ఇక్కడ ఈ గ్రామానికి గోవిందరాజపురంగా నామకరణం చేస్తున్నాను నని ఆ మహానుభావుడు ఆ రోజున ఏ పుణ్య ముహూర్తంలో నిర్ణయించి ఈ శంకుస్థాపన చేశారో, దినదిన ప్రవర్తమానంగా ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది హిందువుల ఆరాధ్య దేవత దేవుడు అయినటువంటి వెంకటేశ్వర స్వామి నిలయంలో మనలాంటి వాళ్ళమందరూ కూడా నివాసం ఏర్పరచుకొని జీవనం సాగించటం మనందరి జన్మ జన్మల పుణ్యఫలం. ప్రతిరోజు గోవిందరాజ ఆలయంలో జరిపేటువంటి మంత్ర పుష్పంలో స్పష్టంగా దీనికి సంబంధించినటువంటి మంత్రంగా ఫలానా రోజున సౌమ్యనాథ సంవత్సరం ఫల్గుణ మాసం నందు ఫిబ్రవరి నెల ఇరవై నాలుగవ తారీఖున వచ్చేటువంటి విధంగా ఇక్కడ ప్రతిరోజు కూడా మంత్ర పుష్పాన్ని చదువుతున్నారు అన్నటువంటి విషయాన్ని మీకందరికీ గుర్తు చేస్తూ, ఆలయ గోపురం మీద మొట్టమొదటి శాసనంలో ఫలానా తేరు తారీఖున ఈ ఈ గ్రామానికి శంకుస్థాపన జరిగింది, గోవిందరాజ స్వామికి ప్రతిష్ఠ జరిగింది అన్నటువంటి శాసనం కూడా లోపల ఉన్నది అని మనమందరము కూడా ఈ రోజున ఆ పరంపర, ఆ జగద్గురు రామానుజాచార్యుల యొక్క పరంపర అయినటువంటి ఆలయ కార్యనిర్వహణలో అత్యున్నతమైనటువంటి పూజా కార్యక్రమాలలో పరంపరగా వస్తున్నటువంటి పెద్ద జీయర్ స్వామి, చిన్న జీయర్ స్వామి వీళ్ళ ఆశీస్సులతో ఈ రోజున గత మూడు సంవత్సరాలుగా మనం ఎప్పుడో దీనికంతా కూడా ప్రారంభాలు ఉన్నప్పటికీ కూడా ఒక వేడుకగా జరుపుకునేటువంటి మహద్భాగ్యం మన తరానికి వచ్చింది.